ఓకే, నేను ఆర్ బాలకిషన్, 51 డివిజన్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా 51 పోటీ చేస్తాను. దయచేసి 51 డివిజన్ ఓటర్లకు, విద్యార్థులకు, యువకులకు, మహిళలకు, ప్రతి ఒక్క యువజన సంఘాలకు, ప్రతి ఒక్కరి ఓటర్లకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు మన డివిజన్ గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎంఐఎం పాలన వల్ల అనేక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడ్డాయి. ఎక్కడ కూడా డ్రైనేజ్ సిస్టమ్ కానీ, లైటింగ్ సిస్టమ్ కానీ, ఇక్కడ వేరే మౌలిక వసతులు కూడా ఇప్పటి వరకు కూడా 10 సంవత్సరాల నుంచి ఇక్కడ అభివృద్ధి జరగలేదు. ప్రజలు గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ పోరాటం మన ఎంఐఎంతో పోరాటం చేస్తున్నాం. గతంలో ఉన్న ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థులు కూడా ఎంఐఎంతో కుమ్మక్క ఈరోజు మన వద్ద చిచ్చు పెట్టి మన ఓట్లు చిచ్చు పెట్టేసి ఎంఐఎం ఓట్లు గెలవాలని ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ప్రజలు గ్రహించాలా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి చెప్పాలా. ఈరోజు మనం బీజేపీకి ఓటేసి మన డివిజన్ని అభివృద్ధి చేసుకోవాలా, మన కార్పొరేట్ని గెలిపించుకొని, మన మేయర్ని గెలిపించుకొని ఈరోజు మన అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మన డివిజన్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే గతంలో నేను ఓడిపోయినప్పుడు కూడా అతి తక్కువ మీద 20 ఓట్లు ఓడిపోయినప్పుడు కూడా నేను ప్రజలతో పనిచేస్తూ ఉన్నాను. గత 5 సంవత్సరాలు, గత 10 సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా ప్రజా సమస్యలు, ఏ సమస్య వచ్చినా ఆ సమస్య కోసం పోరాడుతూ ఉన్నాను. కానీ గత ఇప్పుడు నిలబడ్డ అభ్యర్థులు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కానీ ఓట్లు ఎప్పుడు వస్తారు, నామినేషన్ చేస్తారు, ఓడిపోని ఇంట్లో కూర్చుంటారు. కానీ నేను ఎప్పుడు అలా చేయలేదు. ప్రతి సమస్య ప్రజల మా డివిజన్ ఓటర్లకు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటూ పనిచేస్తున్నాను. ఓడినా గెలిచినా ప్రజలకు అందుబాటులో ఉంటా, ప్రజా సేవ చేస్తాను. ఈ సందర్భంగా మా డివిజన్ ప్రజలకు హామీ ఇస్తున్నాను. నా భవిష్యత్తులో అనేక అభివృద్ధి పనులు ఉన్నాయి, అనేక అనేక నిధులు తీసుకొచ్చే ఉంది. దయచేసి మన బీజేపీ మేయర్ ఉంటే, బీజేపీ కార్పొరేటర్ ఉంటే మన డివిజన్ అభివృద్ధి చెందని మీ అందరిగా సవినయంగా మనం చేస్తూ మరొకసారి మా డివిజన్ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. విజ్ఞులైన మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎంఐఎంని ఓడించాలంటే మీరందరూ ఒక్కటి కావాలా, జాగృతం కావాలా, యువకులందరూ చైతన్యం కావాలా. మీరందరూ చైతన్యమై ప్రతి ఒక్కరు 11వ తారీఖున బీజేపీ కమలం పువ్వు మీద ఓటేయాలని చెప్పి, మీతో పాటు 10 మందిని ఓటేపియాలని చెప్పి ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మన ముందు ఎంఐఎం పార్టీ ఉంది. మళ్ళీ ఎంఐఎం వస్తే ఇప్పటికే 10 సంవత్సరాలు నష్టపోయినాం, మళ్ళీ 5 సంవత్సరాలు నష్టపోతాం. ఇది గ్రహించాలా మీరు ప్రజలందరూ. ఇవన్నీ విజ్ఞప్తి చేస్తున్నాం చేయాలని చెప్పి మనం 2 సీట్లతోనే మేయర్ పదవి కోల్పోవడం జరిగింది. నేను కూడా ఒక 27తో కూడా ఓడిపోవడం జరిగింది. ఈసారి నిజామాబాద్ ప్రజలందరూ కూడా మా డివిజన్ ప్రజలు ఒక్క సీటు కూడా తక్కువైతే ఇలా మన మేయర్ కూడా ఇలా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మన హిందువులందరూ ఐకమత్యమై చైతన్యమై మన డివిజన్ పువ్వు గుర్తు మీద ఓటేయాలని చెప్పి మన మేయర్ని, మన కార్పొరేటర్ని గెలిస్తేనే మన మేయర్ అవుతాడు. మన మేయర్ అయితే మన నిజామాబాద్ అభివృద్ధి అవుతుంది. మన నిజామాబాద్ మన ఎమ్మెల్యే ఉన్నాడు, బీజేపీ ఎమ్మెల్యే. ముగ్గురం కలిస్తే నలుగురు మేయర్, కార్పొరేటర్ ఒకే వ్యక్తులు ఉంటే, ఒకే పార్టీ చెందిన వ్యక్తులు ఉంటే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు. మన మౌలిక వసతులు తీర్చుకోవాల్సిన అవకాశం ఉంది. కాబట్టి మరందరూ కూడా పువ్వు గుర్తు మీద ఓటేయాల్సిందిగా మన హిందువులు, మన మేయర్, మన